ఫిబ్రవరి 16 మనకు రథసప్తమి. రథసప్తమి తిథి రోజున మర్చిపోకుండా ఆడవారు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్లు, డబ్బుకు లోటు అనేది అస్సలు రాదు. అలానే కాకుండా చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా రథసప్తమి తిథి రోజున ఈ రంగు చీరని కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూస్తారు. అలాగే కాకుండా ఏంటంటేనండి, మనకు పుష్యమాసం వెళ్ళిపోయింది, మాఘమాసం వచ్చింది. అంటే మాఘమాసం అంటే పాపము లేనిది అని అర్థము. సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసం అంటే ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని రథసప్తమి అని అంటారు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణముతో సమానమైనది అని చెబుతూ ఉంటారు. అలాగే కాకుండా ఈ రథసప్తమి తిథి రోజున చేసే పూజలు కానీ దానాల వల్ల మనకేంటంటే కోటి రెట్ల పుణ్యఫలము కలుగుతుందన్నమాట. అలాగే అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో పాటు సంపద కూడా పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుడు పుట్టినరోజుగా పరిగణించబడుతుంది. అలాగే కాకుండా సకల జగత్తుకి అంటే వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశని అంటే నిర్దేశించడాన్ని మార్చుకునే రోజే ఈ రథసప్తమి అన్నమాట. ఇలాంటి శక్తివంతమైన రోజు మనం కొన్ని నియమాలను అంటే పాటిస్తూ మనం కొన్ని పనులను కనుక చేసుకున్నట్టయితే మనకు ఆరోగ్య అభివృద్ధి, దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. పంచాంగ ప్రకారము మాఘమాసములోని శుక్లపక్షము సప్తమి తిథి ఫిబ్రవరి 15వ తేదీ గురువారం ఉదయం 10 గంటల నుంచి మొదలయ్యి ఫిబ్రవరి 16వ తేదీ 8:54 ముగిస్తుందన్నమాట. కాబట్టి శుక్రవారం రోజున ఏంటంటేనండి తిథి ఆధారంగా బట్టి 16వ తేదీన మనం ఏంటంటే రథసప్తమిని జరుపుకోవాలన్నమాట. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసము ఉండి మరునాడు అంటే సూర్యుడికి అంటే ముందుగానే అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేచి తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే 7 జిల్లెడు ఆకులు, అలాగే ఆడవాళ్ళు అయితే 7 చిక్కుడు ఆకులు, అలాగే మనం ఏంటంటే ఇలా తీసేసుకుని ఏంటంటే తలపై భుజాలపై ఉంచుకొని స్నానం ఆచరించాలి. ఇవి ఒకవేళ మీకు అందుబాటులో లేవు, దొరకవు అనుకునే వారు ఏంటంటేనండి అందరూ కూడా ఏంటంటే జిల్లెడు ఆకులను పెట్టుకుని కూడా స్నానం ఆచరించవచ్చు. అలా స్నానం చేయని కుదరని పక్షాన ఏంటంటే మనం ఏంటంటే కనుక చక్కగండి సూర్యునికి అంటే 7 రంగులకు ప్రతీకగా భావించబడతాయన్నమాట ఈ జిల్లెడాకులు. అలాగే మనం ఏంటంటే కనుక ఈ యొక్క ఆకులన్నీ కూడా ఇలాంటి ఆకులు మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు ఎర్రని పుష్పాలను నీళ్ళల్లో వేసుకుని స్నానం ఆచరించవచ్చు. అలా చేసిన సూర్యభగవానుడు సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని కుమరిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లెడు ఆకులను ఒంటికి అంటే తగిలినప్పుడు, అలాగే కాకుండా మనం స్నానం చేసేటప్పుడు ఉంచుకుంటాం కదా, అలా ఉంచినప్పుడు ఏంటంటే ఆ తడి వలన ఏంటంటే జిల్లెడులోని ఔషధాలు మన శరీరానికి అందే అవకాశం ఉంటుంది. అలాగే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది అని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ రోజున స్నానం చేసిన తర్వాత నీళ్ళల్లో చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పుష్పాలను వేసేసి ఆ నీటిని సూర్యభగవానుడికి ఆగ్యం సమర్పించాలి. ఓం సూర్యాయ నమః లేదంటే ఓం భాస్కరాయ నమః ఓం భగవతే వాసుదేవాయ నమః అనుకుంటూ నీళ్లను ఆగ్యం సమర్పించాలన్నమాట. ఆ తర్వాత ఆదిత్య హృదయాన్ని కూడా పఠించవచ్చు. ఆదిత్య సూత్రాన్ని కూడా మనం పఠించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం పఠిస్తారో వాళ్ళందరికీ కూడా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని ఒక విశ్వాసం. అలానే స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే కాకుండా మంచి పురోగతి ఉంటుంది అని మనకు పెద్దలు చెబుతున్నారు. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలను పొంగించి దేవుడికి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా మనం ఏంటంటే చక్కగండి మనం ఇలా పసుపు అంటే ఒక చిన్న గిన్నెని తీసుకుని దానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టి ఆవు పాలు పోసి వాటిని పొంగించాలి. ఆ పాలల్లో కొత్త బియ్యం వేసి బెల్లాన్ని వేసి చక్కగా యాలక్కాయలను వేసి పరమాన్నం తయారు చేసుకోవాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల మీద పెట్టి దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకుల మీద వేడి వేడి పరమాన్నాన్ని అంటే మనం పెట్టినప్పుడు దానివల్ల ఆకులలో ఉండే ఔషధం ఏంటంటే పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంటుంది. ఇది చాలా వరకు కూడా ఏంటంటే మనకు మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన యొక్క కొన్ని రోగాలను దూరం చేస్తుంది. ఈ నైవేద్యాన్ని ఇలా సమర్పించాలన్నమాట. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క దగ్గర ఏంటంటే రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకుని తులసి మొక్క పక్కనే ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని తులసికి నైవేద్యం సమర్పించాలి. ఇలా సమర్పిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేస్తే మంచి జరుగుతుంది. ఈ రోజున అంటే మనం ఏంటంటేనండి చక్కగా చిమ్మిలిని దానం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని కొందరు నమ్ముతూ ఉంటారు. అలాగే ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. అత్యంత పవిత్రమైన పండుగలో రథసప్తమి కూడా ఒక ముఖ్యమైన పండుగ అని చెప్పుకోదగ్గ విషయము. ఈ రోజు చాలామంది కూడా ఇండ్ల దగ్గర ఏంటంటే రథాలు అంటే రథం ముగ్గు గీస్తూ ఉంటారు. సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన ఏంటంటే తన కరుణా కటాక్షాలతో వీక్షిస్తూ ఉంటాడనమాట. అంటే ప్రదర్శించే సమయం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ రోజున ఏంటంటే సూర్యకిరణాలు అనేవి అతి శక్తిగా ఉంటాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ రథసప్తమి రోజున పొరపాటున కూడా చెయ్యకూడని కొన్ని పనులు కూడా ఉన్నాయన్నమాట. ఈ రోజున ఎవరిపై ఏంటంటే కోపం ప్రదర్శించకూడదు, వివాదాలకు దూరంగా ఉండాలి, ఇంట్లో చుట్టుపక్కల వాతావరణం ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ రోజున మద్యపానం, మాంసాహారానికి దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే కాకుండా ఈ రథసప్తమి రోజున ఏంటంటే ఓం ఆదిత్యాయ నమః అని 108 సార్లు జపిస్తే చాలా మంచి జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. మీ పూజ గదిలో సూర్యభగవానుని చిత్రపటం ఉంటే మంచిది. అలాగే ఈ రథసప్తమి రోజున ఏంటంటే ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. రథసప్తమి రోజున మీ అంటే స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు కానీ ఎరుపు రంగులో ఉండే దుస్తువులని కానీ దానం చేయండి. ఇలా వీటిని దానం చేస్తే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో సూర్యుని స్థానం అనేది బలపడుతుందన్నమాట. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ మాఘమాసంలో మనం ఏంటంటే నదుల్లో కానీ చెరువుల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిదనమాట. నదుల్లో స్నానం చేయటం కుదరని పక్షాన ఏంటంటే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా నది, కావేరీ నది, అలాగే గోదావరి వంటి పుణ్య నదుల్లో నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో ఆ వ్యక్తికి విశేషమైన పుణ్యఫలం కలగటానికి అవకాశం ఉంటుంది. అతని జీవితంలో రాజయోగం అనుభవించడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలు కడగేసుకున్న వారం అవుతాము, ఆ దేవుణ్ణి స్మరించుకున్న వారం అవుతామన్నమాట. ఈ రథసప్తమి రోజున దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో చక్కగా మనం ఏంటంటేనండి 7 లేదా 11 ప్రదక్షిణలు చేస్తే మన జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే బలపడటానికి అవకాశం ఉంటుంది. అనేక ఆర్థిక నష్టాల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. తరచుగా అనారోగ్య సమస్యలు వస్తున్నట్టయితే వాటి నుంచి మనం బయటికి రావటానికి అవకాశం ఉంటుంది. సమాజంలో మనకు పేరు ప్రతిష్టత లేకపోతే పేరు ప్రతిష్టత పెరగటానికి అవకాశం ఉంటుంది. ఆటంకాలు అడ్డంకులు తొలగిపోతాయి. కాబట్టి ఈ రథసప్తమి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. కొన్ని నిష్ట నియమాలను ఆచరించండి. అలా ఆచరిస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఏంటంటేనండి రథసప్తమి కదా, ఎంతో శక్తివంతమైన పర్వదినం. మన నిష్ట నియమంగా ఏంటంటే కొన్ని నియమాలను ఆచరిస్తాం, కొన్ని విధి విధానాలతో పాటు చక్కగా రథసప్తమి మనం జరుపుకుంటాము. ఈ రథసప్తమి అనేది ఏంటంటే సూర్య భగవానునికి అంకితం చేయబడే పండగ. అంటే సూర్యుడు పుట్టినరోజుగా భావించి మనం ఆ సూర్యనారాయణ స్వామిని అంటే చక్కగా పూజిస్తూ ఉంటాము. కొంతమంది ఏంటంటే చిక్కుడు కాయలతో చక్కగా రథం అనేది చేస్తారు. చేసేసి అలా ఏంటంటే పరమానన్నాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల సూర్యుడు సంతోషించి ఆయన అనుగ్రహాన్ని మనకు కలగజేస్తాడని మనం నమ్ముతూ ఉంటాము. సూర్యుడి అనుగ్రహం మనకు ఉండాలండి. అప్పుడే ఏంటంటే మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ రోజు రథసప్తమి కదా. ఈ రోజున మీరు ఖచ్చితంగా ఏంటంటేనండి ఈ రంగులో ఉండే బట్టలు కానీ, ఈ రంగులో ఉండే దుస్తులు కానీ, ఈ రంగులో ఉండే చీరల్ని కానీ మీరు కట్టుకోండి. అలా కట్టుకుంటే భర్తకు అంటే డబ్బుకు లోటు అనేది అస్సలు రాదు. ఆయుష్ పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ పూజ చేయటం వల్ల కూడా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీరు డ్రెస్సులు వేసుకున్నా లేదంటే మగవారంటే టీ షర్ట్స్, షర్ట్స్, ఆడవారు చీర లేదంటే డ్రెస్సులు ఏది వేసుకున్నా పర్వాలేదు, కానీ గుర్తుపెట్టుకోండి ఆరెంజ్ రెడ్ కలర్లో ఉండే బట్టల్ని ధరించండి. అలా కనుక మీరు ధరించినట్టయితే మీకు సూర్య భగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందన్నమాట. మేమేమి చేయలేం, పూజ కార్యక్రమాలు చేయలేం, మేము ఏం చేసుకోలేమండి అనుకునేవారు కేవలం అండి ఈ రంగులో ఉండే బట్టల్ని ధరించడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క అంటే రథసప్తమి తిథి రోజున మర్చిపోకుండా ఎవరైతే ఎరుపు రంగులో ఉండే దుస్తువులని ధరిస్తారో వారికి తప్పకుండా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఆయన యొక్క అనుగ్రహంతో మీకు సకల శుభాలు చేకూర్చటానికి అలాగే సకల శుభాలు మీకు కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎరుపు కలర్ అనేది ఏంటంటేనండి సూర్యుడికి అంకితం చేయబడుతుంది. సూర్యనారాయణ స్వామికి ఇష్టకరమైనది కాబట్టి ఎరుపు రంగులో ఉండే దుస్తువులని ఖచ్చితంగా ధరించాలి.
అని మనకు పండితులు చెబుతున్నారు. ఆడవారు ప్లెయిన్ చీరని ధరించకండి, బార్డర్ ఉండే చీరని, అంటే అంచు ఉంటుంది కదండి, మనం అంచు అంటూ ఉంటాం, ఆ అంచు ఉండే చీరని కట్టుకోండి. అంటే ఖచ్చితంగా బార్డర్ ఉండాలన్నమాట. ప్లెయిన్ చీర పెళ్ళైన ఆడవాళ్ళు అసలు కూడా కట్టుకోవద్దని మన పెద్దవారు మనకు పురాణాలు చెబుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆడవారైనా సరే మగవారైనా సరే ఎరుపు రంగులో ఉండే దుస్తువులు ధరించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీ జీవితంలో సూర్యుడు బలహీనంగా ఉంటే బలపడటానికి అవకాశం ఉంటుంది. చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రథసప్తమి తిథి రోజున మర్చిపోకుండా ఈ నిష్ట నియమాలను ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇలా స్వామివారిని పూజించుకోండి. అలానే కాకుండా దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మరీ ముఖ్యమైనది, ముక్కోటి దేవతల అనుగ్రహం కలగాలి, చక్కటి యోగం ప్రాప్తించాలి, చాలా చక్కగా ఉండాలి, జీవితం అనేది మారిపోవాలి, అష్టైశ్వర్యాలు కలగాలి, జాతకం మెరుగుపడాలి, మా దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోవాలనుకునేవారు తప్పకుండా ఈరోజు ఈ పరిహారం అనేది చేయండి. ఏం చేయండి అంటే కనుక ఇవన్నీ చేస్తాం మనం. అంటే చిక్కుడుకాయలతో రథం చేస్తాము, చిక్కుడాగల్లో పరమాన్నం చేసి అంటే సూర్యభగవానుడికి నైవేద్యం సమర్పిస్తాము. అలానే కాకుండా ఇష్టమైన దుస్తువులని మనం ధరిస్తాము. కొంతమంది ఏంటంటేనండి రేగిపళ్ళు అలాగే జిల్లెడు ఆకులతో స్నానం ఆచరిస్తారు. కొంతమంది ఏంటంటే చక్కగా అంటే మనం చక్కటి యోగం ప్రాప్తించాలని ఇలా చేస్తూ ఉంటారు. ఇవేవి కూడా ఏంటంటే పట్టణాలలో ఉండే వారికి కొంతమందికి ఏంటంటే అందుబాటులో అస్సలు ఉండవన్నమాట. అలాంటి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాదు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఎరుపు రంగు పుష్పాలు సూర్యభగవానుడికి ఇష్టం కాబట్టి ఆ యొక్క పుష్పాలను తీసేసుకుని చక్కగా ఆ రేకులు ఉంటాయి కదా, పూల రేకులండి, ఆ రేకులని ఏడింటిని వేసుకుని స్నానం అనేది ఆచరించండి. అలా ఆచరించడం వల్ల కూడా సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అలాగే చక్కటి ఫలితం కూడా లభిస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ రోజున ఏంటంటే ఖచ్చితంగా అండి ఆవుకు ఈ యొక్క పదార్థం అనేది తినిపించండి. మనం ముందుగానే చెప్పాం కదా, బెల్లంతో పరమాన్నం చేసి మనం ఏంటంటే సూర్యభగవానుడికి సమర్పిస్తాము. అయినప్పటికీ కూడా ఏంటంటే ముక్కోటి దేవతల అనుగ్రహం కలగాలంటే మనం ఖచ్చితంగా ఏంటంటే బెల్లంతో చక్కగా కూడిన ఆహారాన్ని ఏంటంటే ఆవుకు తినిపించాలి. ఆవుకు కనుక ఈ రోజు బెల్లంతో కూడిన ఆహారాన్ని ఎవరైతే తినిపిస్తారో వారికి సకల శుభాలు చేకూరుతాయి, వారి జీవితం మారిపోతుంది, జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. అలాగే కాకుండా చక్కటి పురోగతి బాగుండటానికి అవకాశం ఉంటుంది. మంచి రంగాల్లో రాణించటానికి, వారు కోరుకున్న కోరికలు తీరటానికి, అలాగే కాకుండా మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. రథసప్తమి తిథి రోజున మర్చిపోకుండా ఆవుకు ఇది తినిపించటం వల్ల చక్కటి యోగం కూడా ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, దగ్గరలో గోశాల ఉంటే గోశాలకు వెళ్ళండి. ఒకవేళ మీకు అంటే దగ్గరలో గోశాల లేదు, మేము వెళ్ళలేమండి, మరి ఏం చేయాలండి అంటే కనుక మీ దగ్గరికి ఇంటి దగ్గర ఆవు వస్తుంది కదా. మనం నార్మల్గా ఏంటంటే మనం పల్లెల్లో ఉంటాం కాబట్టి పల్లెల్లో ఏంటంటేనండి ఆవులు మన ఇంటికే వస్తాయి, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆవులు నార్మల్గా మనకు కనిపిస్తాయి. ఆవు వచ్చినప్పుడు మనం ఏంటంటే నీళ్ళైనా పెడతాం, బియ్యమైనా పెడతాము, ఎండిపోయిన ఏవైనా అంటే కొంచెం రొట్టెలు ఉంటాయి కదా అవైనా సరే పెట్టి పంపిస్తాము, నమస్కారం చేసుకుంటాము. కొంతమంది ఏంటంటే పసుపు రాసి పూజలు చేస్తూ ఉంటారు, ఎవరి ఇష్టాన్ని బట్టి వారు చేసుకుంటారు. కానీ పట్టణాలలో ఉండేవారికి అంతటి అంటే భాగ్యం అనేది ఉండదు. వారే అంటే గోశాలలకు వెళ్ళాలి, అక్కడే ఏంటంటే చక్కగా అంటే గోవుని పూజించుకోవాలి, అంటే ఆవుని పూజించుకోవాలి కదా.
మీ దగ్గరలో ఉండే ఆవు దగ్గరికైనా సరే, మీరు గోశాలకు వెళ్ళినా సరే పర్వాలేదు, కానీ ఈరోజు ఖచ్చితంగా బెల్లంతో కూడిన ఆహారం అయితే ఆవుకు తినిపించండి. తినిపించిన తర్వాత ఆవుని తాకి నమస్కారం చేసుకుని మీ సంకల్పం చెప్పుకోండి, మీ కోరిక చెప్పుకోండి, మీ బాధ ఇబ్బంది ఇవన్నీ కూడా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా అవన్నీ కూడా తీరిపోతాయన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో ఉండే కష్టాలను మీరు చక్కగా తీర్చేసుకోండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం అండి. ఆవుకు మనం ఎప్పుడైనా సరే మన చేతులతో మనం ఏదైనా పెడతాం కదా, మనకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. దాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోవటం జరుగుతుందన్నమాట. జీవితంలో ఆగిపోయిన సంపాదన పెరగాలన్నా, జీవితంలో దోషాలు ఉన్నా అవి తొలగించుకోవాలన్నా, అలానే కాకుండా జీవితంలో వివాహం జరగక ఇబ్బంది పడిపోతున్నాం, అలాంటి వాళ్ళకు కూడా ఆవుకు ఏదో ఒక ఆహార పదార్థాన్ని మన చేతుల ద్వారా తినిపించడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఇంతటి తిదివార నక్షత్రపు తిథి రోజున ఖచ్చితంగా మూగ జీవాలైనటువంటి ఆవుని మనం పూజించుకుంటే సమస్త దేవతల యొక్క అనుగ్రహం మనకు సులభంగా కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఇలా మనం ఇలా చిన్న చిన్న పూజ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏంటంటేనండి చిన్నగా చేసుకునే పూజ అని చెప్పొచ్చు. తులసి కోట దగ్గర మనం చక్కగా అంటే రథం గీసుకొని అక్కడే పొయ్యిని ఏర్పాటు చేసుకుని పాలను పొంగించి దానితో పరమాన్నం చేసి చికుడాకుల్లో పెట్టి భగవంతుడికి సమర్పించాలి. అంటే భగవంతుడికి నివేదన చేయాలి. అలాగే ఈ రంగులో ఉండే చీర కట్టుకోవాలి. అలానే వచ్చేసి ఎవరికైనా పేదవారికి దానం చేయడం, శివాలయానికి వెళ్ళడం, ప్రదక్షిణలు చేయడం, ఆవుకి అంటే ఎండిగడ్డు పచ్చిగడ్డి కానీ, క్యారెట్లు కానీ, కీరాని కానీ, బెల్లంతో కూడిన ఆహారాన్ని కానీ మనం కనుక పెట్టుకున్నట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని పురాణ గ్రంథం చెబుతుందనమాట. కాబట్టి అంటే ఆచరించండి. సూర్యుడి యొక్క అనుగ్రహం మనకు చాలా అవసరం అండి. సూర్యుడి అనుగ్రహం లేకపోతే ప్రతి పని కూడా మనది సక్సెస్ అనేది కాదు. సూర్య అనుగ్రహం ఎప్పుడైతే మన జాతకంలో బలంగా ఉంటుందో మనం చేసే ప్రతి పని విజయం కలుగుతుంది. మనం ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతాము. చక్కటి యోగాన్ని మనం ప్రాప్తించుకున్న వాళ్ళం అవుతామని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మనకేంటంటే చాలామంది కూడా ఫిబ్రవరి 15వ తేదీనే రథసప్తమి అంటున్నారు, కానీ కాదండి. పండితులు ఏం చెప్తున్నారంటే మనకు రథసప్తమి అనేది ఫిబ్రవరి 16 శుక్రవారం తిథి రోజునని చెప్పడం జరుగుతుంది. కాబట్టి శుక్రవారం తిథి రోజున ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది చూడండి.